Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో భాగంగా మనం చెప్పుకోబోయే లెసన్ ఏంటండి, ఆల్రెడీ లాస్ట్ రెండు క్లాసుల్లో కూడా సిక్స్త్ క్లాస్ సోషల్ అనేది చెప్పుకోవడం జరిగింది. న్యూ టెక్స్ట్ బుక్ నోట్స్ అండి, ఇరవై ఇరవై నాలుగులో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ నోట్స్ అయితే మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మనం దాని కంటిన్యూషన్గా సెకండ్ లెసన్లోకి వచ్చామండి. సిక్స్త్ క్లాస్ సోషల్లో సెకండ్ లెసన్ అనేది చెప్పుకోబోతున్నాము. మీకు తెలుసు, మనం త్రీ టు టెన్త్ క్లాస్ వరకు కూడా న్యూ సిలబస్ ఆధారంగా, అంటే టెన్త్ ఓల్డ్ సిలబస్ అండి, ఇరవై ఇరవై మూడులో ఉన్నటువంటి సిలబస్, మన టెట్కు ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్కి అనుగుణంగా మంచి నోట్స్లు అయితే మనం రెడీ చేసి, అంటే టెక్స్ట్ బుక్ నుంచి each and every point cover చేస్తూ నోట్స్లు రెడీ చేసి క్లాసులు అయితే చెప్పడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, టెక్స్ట్ బుక్ మా దగ్గర లేవు అని ఎవరైతే అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్ గురించి చదివితే ఎన్ని మార్క్స్ అయితే మీకు వస్తాయో మన నోట్స్ చదివినా కూడా అన్నే మార్క్స్ వస్తాయి అనే విధంగా మన నోట్స్ అనేది రెడీ చేసి ఉంచామండి. ప్రతి ఒక్క సబ్జెక్ట్కి కూడా నోట్స్లు రెడీ చేసి ఉంచామంటే science, social up to three to tenth class వరకు నోట్స్లు రెడీ చేసి ఉంచామండి. తెలుగు, మ్యాథ్స్ కూడా త్రీ టు ఎయిత్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్ ఆధారంగా నోట్స్ ఉంటుంది, టెట్కు ఉపయోగపడుతుంది. సైన్స్, సోషల్ అయితే అప్ టు డిఎస్సి వరకు కూడా మీకు స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి వారికి ఇద్దరికీ కూడా ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు మనం సిక్స్త్ క్లాస్ సోషల్ అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. సిక్స్త్ క్లాస్ సోషల్లో మనకు ఎన్ని లెసన్లు అయినాయండి? ఫస్ట్ లెసన్ అయితే మనకు కంప్లీట్ అయింది, ఇంపార్టెంట్ లెసన్ అని కూడా చెప్పుకున్నాము. సౌర కుటుంబంలో మన భూమి, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా కవర్ చేస్తూ మన నోట్స్ అయితే ఉంటుందండి. ఏ ఒక్క బిట్ కూడా మిస్ అవ్వదు. లాస్ట్ టైము మొన్న జరిగినటువంటి ఫిబ్రవరిలో జరిగినటువంటి టెట్లో కూడా నూట నలభై ప్లస్ టెట్లో స్కోర్ చేసిన అభ్యర్థులు కూడా మన నోట్స్ నుంచి each and every point miss కాకుండా వచ్చిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ పేపర్లో ప్రతి ఒక్క బిట్టు మన నోట్స్ నుంచి పోలేదు అని చెప్పడానికి కూడా ఒక వీడియో చేసి పెట్టామండి. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే మన నోట్స్ అనేది టెక్స్ట్ బుక్స్ ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా సైన్స్ సోషల్ కంటెంట్ అనేది ఎక్కువ కాబట్టి, ఎక్కువ టెక్స్ట్ బుక్స్ కాబట్టి మీకు చదవడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఆ ఎక్కువ సమయాన్ని తక్కువ సమయంలో చదివే చదివే విధంగా మన నోట్స్లు అయితే తయారు చేసి పెట్టామండి. అవన్నీ కూడా మీరు ఈ యొక్క నోట్స్లు చూసి మీరు చదువుకోవచ్చు, ఓకేనా? ఈ నోట్స్లు ఎవరైతే కావాలి అనుకుంటున్నారో, అంటే రోజు కూడా క్లాసులు అయితే పెట్టడం జరుగుతుంది. కానీ అన్ని నోట్స్లు ఒకేసారి త్రీ టు టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టులు అంటే సైన్స్, సోషల్ అన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే ఎక్కడ ఉన్నటువంటి నెంబర్కు వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ నోట్స్ యొక్క పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది, దాని యొక్క పేమెంట్ వివరాలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ లింక్ అనేది ఇచ్చాము, ఆ వాట్సాప్ లింక్లో కూడా జాయిన్ అవ్వండి. మనం చెప్పే ప్రతిరోజు క్లాసులు కానీ టెట్ డిఎస్సి గురించి అప్డేట్స్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. టెట్ యొక్క రీషెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా మీరు చూసుకోండి. అక్టోబర్ మూడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో సుమారుగా మనకు ఎనభై నాలుగు రోజుల నుంచి వంద రోజులు అయితే సమయం ఉంది. సో మీకు ఎక్కువ సమయం ఉంది కాబట్టి ప్రీ ప్లాన్గా బాగా ప్లాన్ చేసుకోండి. సైన్స్ సోషల్ వరకు మాత్రం టెక్స్ట్ బుక్స్ అన్నీ చదివి బర్డెన్ కాకుండా మన నోట్స్లు చదివి సింపుల్గా ఎక్కువ స్కోర్ అనేది సాధించండి తక్కువ సమయంలో. ఓకే, రివిజన్గా బెస్ట్ వన్ ఫార్టీ వచ్చిన అభ్యర్థులు కూడా రివిజన్గా మన నోట్స్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు క్లాస్లోకి వెళ్ళిపోతే మనం రెండో లెసన్ అండి, గ్లోబు భూమికి నమూనా. గ్లోబు భూమికి ఒక ఖచ్చితమైన నమూనాగా చెప్పుకుంటాము. మనం చూస్తాం కదండి, భూమికి ఒక ఖచ్చితమైన నమూనాగా మనం ఏం చెప్పుకుంటాము? గ్లోబుని. ఓకే, టెక్స్ట్ బుక్ని each and every point miss కాకుండా బిట్ వైజ్ రూపంలో మంచి నోట్స్లు అయితే మనం రెడీ చేసి పెట్టామని చాలా హార్డ్ వర్క్ చేసి ఈ నోట్స్లు అయితే పెట్టాము. ఇవన్నీ చదవడానికి మీకు చాలా టైం పడుతుంది. మీకు తెలుసు ఎయిత్ క్లాస్ సోషల్లో ఎన్ని టెక్స్ట్ బుక్లు ఉన్నాయో, eighth class biology, physics, geography, economy, polity, history, అలా నైన్త్ క్లాస్లో కూడా సేమ్ అన్ని బుక్స్ మీకు అయితే ఉండడం జరిగిందండి. అవన్నీ చదవడానికి మీకు ఎక్కువ సమయం పడుతుంది. తక్కువ సమయంలో మన నోట్స్ ద్వారా మీకు అవుతుందండి. ఓకేనా? భూమి యొక్క భ్రమణ అక్షం ఉత్తర దక్షిణ ధృవాల గుండా పోయే ఊహారేఖ. భూమి ఎటువైపు నుంచి తిరుగుతుందండి? భూమి వెస్ట్ టు ఈస్ట్ తిరుగుతుందండి. అందరూ తూర్పు నుంచి పశ్చిమకు అనుకుంటారు, కాదండి, భూమి పశ్చిమ నుంచి తూర్పుకు అనేది తిరుగుతుంది. ఈ దిశ అనేది ఇంపార్టెంట్ అండి. గ్లోబల్ అనే పదం గ్లోబస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని యొక్క అర్థం ఏంటండి? గోళం. గ్లోబల్ అంటే గోళం. ఏ పదం నుంచి వచ్చిందండి? గ్లోబస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. పురాతన ఖగోళ గ్లోబును పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ బైహామ్ రూపొందించారు. పురాతన ఖగోళ గ్లోబును గ్లోబును రూపొందించిన వ్యక్తి ఎవరండి? Martin Behaim. Okay, ఇతను పద్నాలుగు వందల తొంభై రెండులో పురాతన ఖగోళ గ్లోబును రూపొందించాడు. ఓకే, ఆధునిక గ్లోబును చూసుకుంటే ఆధునిక ఖగోళ గ్లోబును కాన్స్టంటినోపిల్ అబ్జర్వేటరీ నందు పదిహేను వందల డెబ్బై పదిహేను వందల డెబ్బై సంవత్సరంలో టకీ హల్దిన్ టకీ హల్దిన్ రూపొందించారు. ఏంటండి? ఆధునిక ఖగోళ గ్లోబును టకీ హల్దిన్, అదేవిధంగా పురాతన ఖగోళ గ్లోబును మార్టిన్ బైహమ్ రూపొందించారండి. ప్రపంచంలోని మొట్టమొదటి అతుకులు లేని గ్లోబును జహంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. ఓకేనా? మొఘల్ మొఘల్ ఎంపైర్కి చక్రవర్తి ఎవరండి? జహంగీర్. అటు ఆ టైంలో మనకు ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని గ్లోబును, ఒకే గ్లోబ్ అండి, అతుకులు ఉండవు అంటే అన్ని ఏరియాలు కూడా ఒక గ్లోబులోనే మనకు ఒక పేపర్ మీదే కనిపిస్తాయి, ఇంకా ముక్క ముక్కలు పేర్చడం అంటూ ఉండదండి. అటువంటి గ్లోబును ప్రపంచంలోనే అండి, గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిగా అతుకులు లేని గ్లోబును ప్రవేశపెట్టింది ఎవరండి? జహాంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. గ్లోబును రెండు సమభాగాలుగా చేస్తూ పోయే ఊహారేఖను మనం భూమధ్య రేఖ అంటారు. ఓకే, భూమధ్య రేఖ ఎలా ఉంటుందండి? మధ్యలో మనకు ఈ విధంగా మనకు భూమధ్య రేఖ ఉంటుంది. గ్లోబును రెండు సమభాగాలుగా చేస్తుంది. ఓకేనా? దక్షిణార్ధగోళం, ఉత్తరార్ధగోళం కింద. నెక్స్ట్ దీన్నే మనం ఏమంటాం? జీరో డిగ్రీల అక్షాంశం అంటారు. ఇవి అక్షాంశాలండి, ఇవి రేఖాంశాలు. ఓకేనా? దీన్నే ఈ భూమధ్య రేఖని మనం జీరో డిగ్రీల అక్షాంశం అంటారు. మనకు ఇరవై మూడున్నర డిగ్రీల తూర్పు అక్షాంశం, అదేవిధంగా పశ్చిమ అక్షాంశం, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో పైన ఉన్నటువంటిది ఉత్తరార్ధగోళము, కింద ఉన్నటువంటిది దక్షిణార్ధగోళం అండి. భూమధ్య రేఖకు పైన ఉన్న భాగము ఉత్తరార్ధగోళం అయితే కింద ఉన్నటువంటి భాగము దక్షిణార్ధ గోళం అవుతుందండి. ఓకే, మనం ఇప్పుడు అక్షాంశాల గురించి చెప్పుకున్నాం కదండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే ఇవి ఇవి అక్షాంశాలండి. ఇక్కడ ఉన్నటువంటి జీరో డిగ్రీల అక్షాంశాన్నే భూమధ్య రేఖ అని అంటారు. ఈ అక్షాంశాలు ఎన్ని ఉంటాయి అంటే నూట ఎనభై అక్షాంశాలు ఉంటాయండి. నూట ఎనభై అక్షాంశాలు ఉంటాయి. సమాంతరంగా గీసినటువంటి రేఖలు ఒకదానికొకటి ఎప్పటికీ కూడా కలవవు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, రిపీటెడ్ బిట్. సమాంతరంగా గీచిన గీసినటువంటి రేఖలు సమాంతరంగా ఉంటాయి, ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదండి పటంలో, సమాంతరంగా ఉంటాయి, ఒకదానికొకటి ఎప్పటికీ కూడా ఇవి కలవవు, కలవవు గుర్తుపెట్టుకోండి. భూమధ్య రేఖకు ఉత్తరంగా జీరో డిగ్రీల నుంచి తొంభై డిగ్రీల వరకు ఉంటుంది. అంటే జీరో డిగ్రీల భూమధ్య రేఖ నుంచి పైన తొంభై డిగ్రీల ఉత్తర ధ్రువం వరకు ఉంటుంది. అదేవిధంగా కిందన జీరో డిగ్రీల నుంచి స్టార్ట్ అయితే నైంటీ డిగ్రీస్ దక్షిణంగా ఉంటుంది. ఓకేనా? ఇవి అక్షాంశాలు. ధ్రువాలు తప్ప అన్ని అక్షాంశాలు వృత్తాలు. ఓకేనా? ధ్రువాల వద్ద మాత్రం మనకు డాట్ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే భూమధ్య రేఖ, భూమధ్య రేఖ గురించి మనం చెప్పుకుందామండి. ఇక్కడ పటం చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. భూమధ్య రేఖలోని మధ్యలో ఉన్నటువంటి జీరో డిగ్రీల అక్షాంశమే భూమధ్య రేఖ. ఓకే, ఇక్కడ ఇరవై మూడున్నర డిగ్రీల ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం ఉత్తరంగా ఉంది కదండి. సో ఉత్తర అక్షాంశాన్ని మనం కర్కటక రేఖ అంటారు, కర్కట రేఖ అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటారు. అదేవిధంగా ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అంటారు. దక్షిణ అక్షాంశాన్ని ఏమంటారండి? మకర రేఖ అని అంటారు. అదేవిధంగా అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ ఆర్కిటిక్ వలయం అంటారు. అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటిక్ వలయం అని అంటారు, అంటార్కిటిక్ వలయం అని అంటారు. ఇక్కడ ఉత్తర ధ్రువం చూసుకుంటే తొంభై డిగ్రీల ఉత్తర అక్షాంశమే మనకు ఉత్తర ధ్రువం అండి. అదేవిధంగా తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశమే మనకు దక్షిణ ధ్రువము. ఈ రెండు తప్పించి అన్నీ కూడా మనకు ఏ విధంగా ఉంటాయి అండి? వృత్తాలుగా కనిపిస్తాయి.
ఆ పటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అక్షాంశం అను పదం లాటిట్యూడ్ అనే లాటిన్ పదం పదం అండి. అర్థం చూసుకుంటే వెడల్పు, మందం, పరిధి, పరిమాణం ఇవన్నీ అర్థాలు కూడా వస్తాయండి. అక్షాంశం అనే పదం లాటిట్యూడ్ అనే లా లాటిన్ వర్డ్ అండి, లాటిట్యూడ్. ఓకే, నెక్స్ట్ మనకు గ్లోబులో ఉన్నటువంటి రేఖాంశాల గురించి చెప్పుకుందామండి. రేఖాంశాలు, ఓకే, రేఖాంశాలు ఇవ్వండి, ఈ విధంగా ఉంటాయి. అక్షాంశాలకు లంబంగా గీయబడ్డ ఊహారేఖలనే మనకు ఏమంటారండి? రేఖాంశాలు అంటారు. ఈ రేఖలు ఉత్తర దక్షిణ ధ్రువాలను అనుసంధానిస్తాయి. ఇక్కడ మనకు డాట్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ ఉత్తర ధ్రువం మరియు దక్షిణ ధ్రువాన్ని అనుసంధానంగా ఉండేవే మనకు రేఖాంశాలు అనుసంధానిస్తాయి. రెండింటిని కూడా కలుపుతాయండి రేఖాంశాలు అనేవి. రేఖాంశాలు మధ్యాహ్న రేఖలు. ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి. ప్రతి పాయింట్ కూడా ఎగ్జామ్లో వచ్చిందే అండి. రేఖాంశాలు అనేవి మధ్యాహ్న రేఖలు అని కూడా అంటారు. మధ్యాహ్న రేఖలని వేటిని అంటారంటే రేఖాంశాలనే అంటారు. జీరో డిగ్రీల రేఖాంశాన్ని ముఖ్య రేఖాంశం లేదా ప్రామాణిక రేఖాంశము లేదా గ్రీనిచ్ రేఖాంశం అంటారు. ఏమంటారండి? గ్రీనిచ్ రేఖాంశం అంటారు. లండన్ గుండా పోతుంది. మీకు జీరో డిగ్రీల రేఖాంశాన్ని ఏమంటారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. ముఖ్య రేఖాంశం లేదా ప్రామాణిక రేఖాంశం లేదా గ్రీనిచ్ గ్రీనిచ్ రేఖాంశం అంటారు. దీన్ని ఆధారంగా చేసుకుని మనకు కాలమండలాలు అనేవి వస్తుంది. దీన్ని మనం ప్రైమ్ మెరిడియం అంటారు. నెక్స్ట్, ఈ రేఖాంశానికి వ్యతిరేక దిశలో ఉన్న నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని తూర్పు పశ్చిమ రేఖాంశం లేదా అంతర్జాతీయ దినరేఖ అంటారు. రిపీటెడ్ బిట్ అండి ఇంకా. ఓకే, ఈ రేఖాంశానికి వ్యతిరేక దిశలో ఉన్నటువంటి నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని తూర్పు పశ్చిమ రేఖాంశం లేదా అంతర్జాతీయ దినరేఖ అంటారు. రిపీటెడ్ బిట్, ఇంపార్టెంట్ బిట్ అండి. అంతర్జాతీయ దినరేఖ ఎక్కడండి? నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఉత్తర దక్షిణ ధ్రువాలను కలిపే అర్ధవృత్తాలను రేఖాంశాలు అంటారు. ఇవి రేఖాంశాలు అనేవి ఏంటండి? అర్ధవృత్తాలు, అర్ధవృత్తాలుగా ఉంటాయి. అక్షాంశాలు అనేవి వృత్తాలుగా ఉంటాయి. రెండు ధ్రువాలు తప్పించి అన్ని అక్షాంశాలన్నీ కూడా వృత్తాలుగా ఉంటాయి. అర్ధవృత్తాలను కలిగి ఉండేవి ఏంటంటే రేఖాంశాలు. రేఖాంశాలను మనం లాంగిట్యూడ్ అంటారు. లాంగిట్యూడ్ అంటారు అనే పదం లాంగిట్యూడో అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని యొక్క అర్థం ఏంటంటే నిడివి, వ్యవధి, పొడవు. నిడివి, వ్యవధి, పొడవు. లాంగిట్యూడ్, లాంగిట్యూడో అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చిందండి. ఈ యొక్క రేఖాంశాలు ఎన్ని ఉంటాయండి? మూడు వందల అరవై, మూడు వందల అరవై రేఖాంశాలు అయితే మనకు ఉంటాయి.
భ్రమణ వేగం, భూమి యొక్క భ్రమణ వేగం ఎంతండి? పదహారు వందల పది కిలోమీటర్ పర్ అవర్ అండి. భూమి భ్రమణ వేగం, తన చుట్టూ తాను తిరిగేది భ్రమణం అండి. భూ భ్రమణ వేగం ఎంతండి? పదహారు పది, పదహారు వందల పది కిలోమీటర్ పర్ అవర్ అండి. గంటకు పదహారు వందల పది కిలోమీటర్ల వేగంతో భూమి భ్రమిస్తుంది. ఓకేనా? భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాలు నాలుగు పాయింట్ జీరో తొమ్మిది సెకండ్ల సమయం పడుతుంది. ఓకే, అంటే క్లియర్గా మనకు ఇరవై నాలుగు గంటలు అని అనేస్తామండి. కానీ క్లియర్గా చూసుకుంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు సమయం పడుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని కక్ష్య అంటారు. ఓకే, ఈ కక్ష్య చూసుకుంటే దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. రిపీటెడ్ బిట్ అండి. భూమి ఏ కక్ష్యలో తిరుగుతుందంటే దీర్ఘవృత్తాకార కక్ష్యలో భూమి అనేది తిరుగుతుంది. ఈ కక్ష్య యొక్క పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు అండి. తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. భూమి యొక్క కక్ష ఏంటండి? దీర్ఘవృత్తాకార కక్ష. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే మనకు ఈ క్లాస్లో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, అదేవిధంగా ఇంపార్టెంట్ బిట్లు అండి. June twenty first, June twenty first, December twenty second. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్ డేట్స్ అండి. వీటి గురించి మనం March twenty first, September twenty third విషువత్తులు అంటారు వీటిని. వీటి గురించి మనం రేపటి క్లాస్లో డిస్కస్ చేద్దామండి. రేపటి క్లాస్తో మనకు సెకండ్ లెసన్ కంప్లీట్ అయ్యి థర్డ్ లెసన్ సగం వరకు కూడా మనం చెప్పుకోవడం జరుగుతుందండి. సో పూర్తి వరకు కూడా వీడియోస్ అనేది వాచ్ చేయండి. ప్రతిరోజు కూడా వీడియోస్ అనేది వాచ్ చేయండి. మంచి మంచి నోట్స్ అనేది మీరు ప్రిపేర్ అవుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఓకే, అందరికీ కూడా ఆల్ the best.